ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఆ ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు పదిహేడో తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్ట్ పదిహేడు వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ ఇరవై ఒక్కవ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తర భాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వ భాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. వృశ్చిక రాశి వాళ్ళకి ఆ ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. లగ్నాధిపతి కుజుడు వీళ్ళకి లాభస్థానంలో సంచారము, పంచమంలో శని వక్రిగతిలో సంచారము, చతుర్థంలో రాహు సంచారము, దశమంలో కేతు సంచారము, అష్టమంలో గురు శుక్రుల సంచారము, భాగ్యంలో రవి బుధులు ఆ బుధుడు మాత్రము వక్రిగతిలో సంచారం జరుగుతూ ఉంది. ఇలాంటి గ్రహ గోచారం చూసుకున్నట్లయితే గనక లగ్నాధిపతి లాభస్థానంలో ఉండడము వృశ్చిక రాశి వాళ్ళకి ఆ వీళ్ళకి నెట్వర్క్ సర్కిల్ నుంచి, ఫ్రెండ్ సర్కిల్ నుంచి కూడా మంచి లాభాలు పొందడానికి ఒక మంచి నెలగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీళ్ళకి ఇది వరకు నుంచి ఏదైతే కొద్దిగా చికాకులు పెట్టే పరిస్థితులు ఏవైతే ఉండినాయో అవన్నీ కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టి ఏవైతే దీర్ఘకాలికంగా ఆలోచనలు చేస్తూ ఉన్న విషయాలు ఏవైతే ఉంటే గనక అవి వీళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ అయ్యే ఛాన్సెస్ మనకి ఈ నెల కనిపిస్తూ ఉంది కుజుడి సంచారం వల్ల. చతుర్థంలో రాహు సంచారం ఇక్కడ ఏంటంటే కొద్దిగా గృహ వాతావరణానికి, లేకపోతే వీళ్ళ హెల్త్ కి సంబంధించి, వీళ్ళ ఆలోచన స్థితికి సంబంధించి, మాతృవర్గానికి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి ఈ నెలంతా కూడా. ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే గనక స్పెసిఫిక్ గా హార్ట్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నా, బ్లడ్ ప్రెషర్ కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇమీడియట్ గా మీరు మెడికల్ సూపర్విజన్ తీసుకుంటే మంచిది. పంచమ స్థానంలో శని వక్రిగతిలో సంచారం ఏంటంటే పిల్లల విషయంలో కొద్దిపాటిగా ఆ, చికాకులు రావడము, లేకపోతే పిల్లల ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా మీకు మెంటల్ పీస్ లేకపోవడము, హాస్పిటల్ చుట్టూ తిరగడము, లేదా మీకే ఆలోచన శక్తి కొద్దిగా లోపించడము, లేజినెస్ ఎక్కువ పెరగడము, దానివల్ల మీకు ఇబ్బంది రావడము. ఈ వక్రీగతిలో ఉన్న శని పంచమ స్థానంలో ఉండి సప్తమ స్థానాన్ని చూస్తారు కాబట్టి ఇక్కడ భార్యాభర్తల మధ్యలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, మీ కమ్యూనికేషన్ లో కొద్దిపాటిగా సెపరేషన్ అనేది కనిపించడం, అంటే ఒకరిని ఒకరిని విడిచి ఇంకొకళ్ళు కొద్దిగా మా కమ్యూనికేషన్ విషయంలో కొంచెం దూరం పెరగడం అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే ఒకరి మాట పైన ఒకరికి విలువ లేకుండా ఉండడము, డిసగ్రిమెంట్స్ జరగడము, మీరు చెప్పింది మీ భార్య వినకపోవడము లేదా మీ భర్త వినకపోవడము, ఇలాంటివి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా మీరు కేర్ఫుల్ గా ఉండాలి. పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కూడా మీకు కొద్దిగా మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువ కనిపించే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళపైన ఎక్కువ ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. అష్టమంలో గురు శుక్రుల సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఏవైనా స్థిరాస్తులు విషయాలలో ఇప్పటి వరకు ఇబ్బందులు కలిగి ఉన్నట్లయితే కనుక అది కొద్దిపాటిగా మీకు క్లియర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమంలో శుక్ర సంచారం కూడా గురువుతో కలిసి జరగడము, ఆపోజిట్ మనకి రాహు కూడా చతుర్థ స్థానంలో ఉండి ఆ రాహు యొక్క వీక్షణ గురు శుక్రుల పైన పడినప్పుడు స్పెసిఫిక్ గా ఇక్కడ శుక్రుడు అష్టమ స్థానంలో ఉండడం ఏంటి అంటే ఆయనే మనకి ఆ ఇక్కడ కొద్దిపాటిగా సప్తమాధిపతి శుక్రుడు కూడా అష్టమ స్థానంలో సంచారము వృశ్చిక రాశి వాళ్ళకి. మీకు ఏవైనా గనక సీక్రెట్ అఫైర్స్ ఉంటే గనక ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. ఆపోజిట్ జెండర్స్ తోటి హ్యాండిల్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఆఫీస్ లో వర్క్ చేసే ఫీమేల్ కొలీగ్స్ తోటి కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. సడన్ గా మీరు ఊహించని స్థాయిలో మీ పైన ఫాల్స్ అలిగేషన్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఆ ఆచితూచి మాట్లాడుతూ ఉండండి. భాగ్యంలో రవి బుధ సంచారం జరగడము, బుధుడు కూడా వక్రిగతిలో సంచారం జరగడము, ఇక్కడ మీకు కొద్దిపాటిగా మీ మాట అంటే అష్టమాధిపతి భాగ్యంలో ఉండి సప్తమాధిపతి అష్టమంలో ఉండి ఇలాంటి సంచారం కొద్దిగా కాన్ఫ్లిక్టింగ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం మీరు లైమ్ లైట్ లోకి రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అది గుడ్ రీజన్స్ కోసం లైమ్ లైట్ లోకి రా రావడం కాదు, బ్యాడ్ రీజన్స్ కోసం మీరు లైమ్ లైట్ లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అన్ని కూడా ఆకస్మికంగా జరిగే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. స్థిరాస్తి విషయాలకి సంబంధించి మీరు ఏదైనా ల్యాండ్ కొనడం కానివ్వండి, లేకపోతే అమ్మడం కానివ్వండి, అలాంటి వ్యవహారాలు ఏవైనా ఉంటే గనక అవి కొద్దిపాటిగా ఈ నెలాఖరి వరకు కూడా మీరు వాయిదా వేసుకుంటే మంచిది. ఎందుకంటే భా అష్టమాధిపతి భాగ్యంలో వక్రీగతిలో అయి ఉన్నప్పుడు బుధుడు స్పెసిఫిక్ గా ఇక్కడ ఏమవుతుందంటే పేపర్ వర్క్ కి రిలేటెడ్ మ్యాటర్స్ లో మీకు కొద్దిపాటిగా కింద మీద అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అటు ఇటు నేమింగ్ విషయంలో కానివ్వండి, లేకపోతే డాక్యుమెంట్స్ విషయంలో కానివ్వండి, కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రవి సంచారం కూడా కొద్దిపాటిగా మీకు మేనేజర్స్ తోటి కొంచెం కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి ఈ నెల మిడ్ వరకు కూడా. ఒకసారి రవి సంచారము మనకి సింహరాశిలోకి జరిగిన తర్వాత దశమ స్థానంలోకి వెళ్తారు కాబట్టి, అక్కడ దిగ్బలి పొంది ఉంటారు కాబట్టి రవి, అక్కడ మీకు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఆ విషయంలో మీకు బాగానే ఉంటుంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే గనక స్థిరాస్తి విషయంలో, సీక్రెట్ మ్యాటర్స్ విషయంలో, ఫీమేల్స్ తో అంటే ఆడవాళ్ళతో విషయంలో, భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ మ్యాటర్స్ లో మీరు ఎంత వీలైతే అంత సంయమనం పాటించే ప్రయత్నం చేసుకోండి. ఆ ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము, ఆ అలాగే మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం, ఈ శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోవడము, స్పెసిఫిక్ గా శుక్రవారాలు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడము, అష్టకం చదువుకోవడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే కనుక మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి.